అవసరమా? ఏ ఏంటి ఎక్కువ చేస్తున్నావు ఏంటి? పెద్దలంటే మర్యాద లేదా? అలా కొడతావేంటి? నీ క్లాస్ టీచర్తో చెప్పాలా? ఏ స్కూల్ నువ్వు? ఇదేదో బాగుంది.
హలో, ఓకేనా?
ఆగండి, దాని పని చెప్తా. ఏ ఏంటి ధైర్యం ఉంటే మళ్ళీ సేమ్ అలా కొట్టు, సేమ్. సారీ అండి, తన సంగతి మళ్ళీ తెలుస్తా. మళ్ళీ
ఏంటి మళ్ళీ మళ్ళీ కొట్టించుకుంటున్నావు? మీద పడ్డానుకా?
చా, అయితే నువ్వే హ్యాండిల్ చేయొచ్చుగా.
మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తుంటే మేనేజ్ ఎలా చేస్తా?
అర్థమవుతుంది కదా.
ఏయ్, వీళ్ళు నీకేమవుతారే?
ఏమీ కారు.
మరి ఆడదాని వయ్యుండి అర్ధరాత్రి పొరాయి మగాళ్ళతో తిరుగుతున్నావేంటే? నీ అమ్మ ఏమనదా?
Bad words, bad words.
నీ అయ్యా ఏమనడా?
అవ్వా అవ్వా, ఏంటా మాటలు? ఇంకా ఈ సీన్ లో సెంటిమెంట్లు అటాచ్మెంట్లు లేవమ్మా. రేయ్ పైకి వెళ్ళి తాడు తీసుకురా, కట్టేసి మళ్ళీ మూలపడేద్దాం.
అది కట్టే
కొట్టేయడానికి నేను కుక్క పిల్లని కాదు, పులి పిల్లని.
మరి
కడికే పోతే ఏంటి?
వద్దనుకున్నావు, గోధుమ పిండి అనుకున్నావు, వదిలే అలా విసిరేస్తున్నావు.
రావట్లేదురా బాబు, లాగితే చెయ్యి
ఎవరు? మీ పాప?
పాప
మరి వాళ్ళ అమ్మ ఎక్కడా?
ఇంట్లో ఉంది.
మరి మా అమ్మ ఎక్కడా?
మీ అమ్మ ఉందా? నాకేం తెలుసు.
నాకు మా అమ్మ కావాలి, నాన్న కావాలి, అమ్మ కావాలి, నాకు మా అమ్మ కావాలి.
చెయ్యలేదో చేయరా పో దొంగేష్.
ఏంటమ్మా ఏంటి కారం గుర్తున్నట్టే? గుండు గీసు గుండు సులతో బొక్కలు బొక్కలు పెట్టేస్తాను అనుకుంటున్నావు.
నాకే గుండు గీస్తావా? కావేరికి కోపం వస్తుంది. నాకు మా అమ్మ కావాలి, నాన్న కావాలి.
అయ్యో బాబోయ్, ఇది నాకంటే పెద్ద తేడా ఉంది భయ్యా. ఇది మనతో గూటి బిల్ల, తొక్కుడు బిల్ల, ఆ బిల్ల, ఈ బిల్ల, అన్ని బిల్ల ఆడేస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ పిల్లను గొల్ల గొల్ల కొంత కొడతాను.
వద్దురా బాబు.
తాడో పెడి తెలిచేస్తాను ఇప్పుడు. ఏయ్ పిల్ల, ఏంటి తిరిగి స్పైడర్ మ్యాన్ చెల్లెనుకుంటున్నావా? గోడకెత్తండి. ఏయ్ నిన్నే, ఏయ్ పిచ్చా.
Hi my lovely audience, naughty naughty night షోకి స్వాగతం, సుస్వాగతం. ఈ ప్రపంచం అందమైనది, అనంతమైనది, అద్భుతమైనది. ఆ అద్భుతాన్ని పాటల రూపంలో మీ ఇంట్లోకి తీసుకొచ్చాం.
ఒరే దొంగేష్,
చూడండి, చూసి ఆనందించండి. మీ ఫీలింగ్స్ ని మాకు SMS ద్వారా షేర్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రోగ్రాంలోకి వెళ్ళిపోదామా?
హాయ్ ఎవ్రీబాడీ, మీ ముందుకు వచ్చేసింది daring and dashing, angry and beautiful anchor Mary.
Maria, we have to be sorry.
అక్క, నేను ఇంటర్వ్యూ చేయనా?
ఏయ్, ఇందాక కావేరి అన్నావు, ఇప్పుడు మేరీ అంటున్నావు.
నేనేం అడిగాను, నువ్వేం చెప్తున్నావు? క్వశ్చన్ చేస్తే నాకు కాలిద్ది.
వదిలి ఒక్క నిమిషం తప్పుకో. ఇది మిమిక్రీ చేస్తుంది ఏంటి?
ఇదేంటి ఇలా మాట్లాడుతుంది?
ఎట్టెట్టి నడుతున్నట్టే ఏం కలిద్దే? కలిద్దా నీకు? కలిద్దా? ఏంటే కాలేది? కలుతుందా? ఎక్కడికి వెళ్తుంది? ఇదో మైకు. నువ్వు యాంకరా? నువ్వు ప్రోగ్రామ్ చేస్తావు. ప్రోగ్రామ్ నువ్వు యాంకరింగ్ చేసావు అనుకో, జనాలకి అంకరాలు ఇచ్చుకుని కొడేస్తారే. నువ్వు ప్రోగ్రామ్ చేసావు అనుకో, టీవీ ఛానల్ మూసేసుకొని జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర ఏ బుడగలమ్మ బుడగలే, గొడుగులమ్మ గొడుగులే అని అమ్ముకోవాల్సి వస్తుంది. యాంకరింగ్ చేస్తుందంట. దొబేటు ఎల్లు అడుగట్టు ఎల్లు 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 స్కెల్.
Mister Dongesh super super. బాతిట్టే బాతిట్టే.
మరేంటి బాబాయ్, గోద్ద ఆఫ్టర్ అంతే. మన మాటలకు ఎవరైనా చావాల్సిందే.
సరిలేరు నీకెవ్వరు.
శక్తిమాన్ శక్తిమాన్ శక్తిమాన్! అయ్య బాబాయ్, రంగులు రాట్నం తిప్పేస్తురా. అబ్బో, పోలీసులు కూడా ఎంత గట్టి అబ్బో వచ్చేసిందిరా.
నటరాజ సాక్షాత్తు శివస్వరూపం.
అమ్మో,
ఏ పక్కన పక్కన మధ్యలోకి వస్తాంటే
మీ ఇద్దరి మధ్యలో గాలి కూడా దొరినావు నువ్వు.
ఊరుకో.
స్వరం నా హృదయం, సంగీతం నా ప్రాణం, నాట్యం నా దేహం. నాట్యమయూరీ పురస్కారం ఈ మహాలక్ష్మి ధ్యేయం.
ఒక్క మనిషిలో ఇన్ని వేరియేషన్సా?
నాకు కూడా చాలా వేరియేషన్స్ ఉన్నాయి, చూస్తారా?
బాబు పులిహోర, చెప్పేది నీ గురించి కాదు, ఆ పిల్ల గురించి.
వీడికి నచ్చదుగా,
నీకు ఇంకా అర్థం కాలేదమ్మా. అది
బేసిక్లీ మెంటల్ అనమాట.
ఇది ఎర్రగడ్డకే ముద్దు బిడ్డ. దీని అమ్మా బాబులు దీన్ని పిచ్చ భరించలేక కాళ్ళు చేతులు కట్టి మూల పడేస్తే అది చూసి మనమేమో తెగ ఫీల్ అయిపోయి దీన్ని సంఖ్యలు తెంచేసి పెద్ద స్వతంత్ర సమరయోధులు ఫీల్ అయిపోతున్నాం.
కరెక్ట్ చెప్పారు దొంగేష్. ఏంటి ఇందాక నుంచి ఓ పర్ఫార్మెన్స్ చేసేస్తున్నావు? మేము చంద్రముఖి చూసాం, కాంచనా చూసాం, గంగా చూసాం, రాజుగారి గది 3.